ఇంకా చాలామంది ఉన్నారు, రాణి గారు, బాబురావు గారు, సూర్యవతి గారు. దయచేసి వాక్యం వినేటప్పుడు మనం కెమెరాలు ఆన్ చేసుకుని వాక్యం వినడం అనేది చాలా మంచి విషయం. నేను మనం చదివిన లేఖన భాగంలో నుంచి మరొక వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. 4వ అధ్యాయము 8వ వచనం. ఎటుపోయినను శ్రమపడుచున్నాను, ఎటుపోయినను శ్రమపడుచున్నాను ఇరికింపబడి వారము కాము, అపాయములోను కేవలం ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడదోయబడినను నశించు వారము కాము. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, చదవబడిన లేఖనంలో నుంచి మేము ఎలాగూ లేఖనములను ఆలోచించాలో, మా జీవితాల్లో మా పరిస్థితులను ఎలాగ చూసుకున్నాలో సమస్తాన్ని మాకు నేర్పించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి మనవులు సమర్పించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. చేరువచ్చిన ప్రియులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట హృదయపూర్వకమైన వందనాలండి. మనం ఈ ఉదయకాలపు జూమ్లోనికి ప్రభుని కృపను బట్టి మనం చేరి రాగలుగుటకు, మరలా వాక్యాన్ని ధ్యానించగలుగుటకు ప్రభు కృప చూపిన రీతిని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం. పౌలు గారు రాసిన ఈ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక ఈ 4వ అధ్యాయంలో ఉన్న ఈ లేఖనాలు నిజంగా విశ్వాస జీవితంలో మనం తెలుసుకోవాల్సినవి చాలా ప్రాముఖ్యంగా. పౌలు గారు చాలా ప్రాంతాల్లో శ్రమ అనుభవించారు. అయితే కొరింథీ పట్టణంలో కూడా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. అందుకే ఈ మాట ఇలా రాశారు, ఎటుపోయినను మాకు శ్రమ కలుగుచున్నది అని. సాధారణంగా శ్రమల్లో మనిషి ఆలోచించే విధానం ఎలా ఉంటుందనంటే, శ్రమలు మనకు కలగగానే ఫస్ట్ మన దగ్గరికి వచ్చేది అపవాది. ఎందుకు అనంటే మన మనస్సాక్షిని పాడు చేయడానికి. దేవుడు రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారి కొరకు దేవుడు సమస్తము సమకూడి జరిగిస్తున్నాడు అని రాయబడి ఉంది. మళ్ళీ మనం మరొక లేఖనాలు చూస్తే దేవుడు లోకమును ఎంతో, లేదా క్రైస్తవులుగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడని కూడా లేఖనం ఉంది. మరి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు మన జీవితాల్లో శ్రమ ఎదురయ్యేసరికి అపవాది వచ్చి ఏమంటాడు అని అంటే, మరి నువ్వు దేవుని చేత ప్రేమించబడినప్పుడు ఎందుకు నీ జీవితంలో అలా జరుగుతుంది? ఎందుకు నీ జీవితంలో ప్రతి ద్వారము మూయబడుతుంది? లేకపోతే ఎందుకు నీ జీవితంలో ఈ ఫెయిల్యూర్ చూసావు?
ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక పరిస్థితిని లేఖనాల ద్వారా మనం కంపేర్ చేసి, లేకపోతే లేఖనాల ద్వారా సరిచూసుకుని మన జీవితంలో తీసుకోకపోతే అది ఖచ్చితంగా ప్రమాదంతో కూడిన ఆలోచన అయిపోద్ది. సరే, మనం శ్రమ పడతాం, కొన్ని కొన్నిసార్లు త్రొట్టిల్లుపాట్లు ఉంటాయి. వీటన్నిటిలో కూడా లేఖనం ఏం చెప్తుంది అనేది ప్రామాణికం తప్ప మనకేమనిపిస్తుంది, మనతో మాట్లాడేవాడు ఏం మాట్లాడుతున్నాడు అనేది అసలు ప్రాముఖ్యం కాదు. లేఖనం ఒకవేళ శ్రమల్లో ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అని అంటే మనం చింతించవలసిన పని లేదు, మనం దాని విషయంలో నిట్టూర్పు చెందవలసిన పని లేదు. అవునా? కానీ ఒకటి చెక్ చేసుకోవాలి. ఏంటి అని అంటే ఆ చెక్ చేసుకోవాల్సిన విషయాలే ఇక్కడ రాయబడ్డాయి. ఏమని రాయబడ్డాయి? నేను ఇందాక 8వ వచనంలో చదివాను కదా, ఎటుపోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడవారము కాము. వారు శ్రమ పడుతున్నారంట, కానీ ఏమవ్వట్లేదనంట, వాళ్ళు ఇరికించబడట్లేదు. రెండవదిలో చెప్పాడు కదా, అపాయములో ఉన్నను కేవలం ఉపాయము లేని వారు కాము, తరమబడుచున్నను దిక్కు లేని వారము కాము. దేవుడు శ్రమలు మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు అనుమతిస్తాడు, కానీ ఆ టైంలో మరొక ద్వారాన్ని కూడా ఆయన తెరుస్తాడు, మరొక తప్పించుకుని మార్గాన్ని కూడా ఆయన సరళం చేస్తాడు. మనం ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది అదే. ఏంటి అని అంటే, మనకి ఈ పరిస్థితి వచ్చింది కదా, దీనిలో నుంచి బయటపడే వెసులుబాటు, దీనిలో నుంచి మరొక మార్గం గుండా వెళ్ళే ఆ వెసులుబాటు కలిగిందా లేదా, లేదా కలుగుతుందా లేదా అనే విషయాల్ని మనం ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా చెక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో క్షేమాన్ని పొందుకోగలుగుతాం. దయచేసి మీరు అందరూ కూడా మీ మీ మ్యూట్ని సరిగా చూసుకోండి. ఒక పక్క నేను వాక్యం చెబుతూ ఇవి చూసుకోవడం కష్టమవుతుంది. శ్రమల్లో ఎప్పుడు చెక్ చేయవలసింది ఏంటి అని అంటే, మనకి ఆ వెసులుబాటు కలుగుతుందా లేదా, ఆ ద్వారాలు మరొక ఆ నెమ్మది పొందే ఆ ద్వారాలు తెరవబడుతున్నాయా లేదా. ఆయన ఇలా అంటున్నాడు కదా, తరమబడుచున్నాను దిక్కులేని వారము కాము, అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము. అంటే ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు పౌలు గారికి అపాయంలో లేను అని అంటున్నాడా, అపాయంలో ఉన్నా కూడా నాకు ఉపాయం ఉందని అంటున్నాడా? కాబట్టి అపాయంలో ఉన్నాను నేను, కానీ నాకేముంది, ఉపాయం ఉంది. నేను తరమబడట్లేదని కాదు, తరమబడుతున్నాను, కానీ మేము దిక్కులేని వారము కాము. కాబట్టి దేవుడు మనల్ని కొన్ని పరిస్థితులు గుండా అనుమతించినా కూడా మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటనంటే, ఆ సమయాల్లో నుంచి ఆ వెసులుబాటు మనకు కలుగుతుందా లేదా అన్నది ఖచ్చితంగా మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. శ్రమల్లో ఎప్పుడు కూడా శ్రమల్ని ఎదుర్కొనే విధానంలో ఖచ్చితంగా మనం దేవుడు మనకు సహాయపడుతున్నాడా లేదా అన్నది దాంట్లో మనకు కలిగే వెసులుబాటును బట్టి మనకు అర్థమవుతుంది. నీకు ఒక ఉదాహరణ చెప్తాను. కాకినాడలో కొన్ని సంఘ పరిస్థితులు వేరుగా మారినప్పుడు దేవుడు వెంటనే మరలా సోమవారానికే మరొక చోట ఆరాధనకు దేవుడు స్థలాన్ని ఇచ్చాడు. కాకినాడలో మనం ఒక చర్చి విషయంలో ఇబ్బంది పడిన వెంటనే అదే సోమవారం, నెక్స్ట్ సోమవారానికే దేవుడు తాళ్ళరేవులో చర్చి కట్టుకోవడానికి ఒక స్థలాన్ని ఇచ్చాడు. నేను దేవుని దగ్గర కూర్చుని ఆలోచన చేసినప్పుడు ఆయన ఆ తప్పించుకోవడానికి, లేకపోతే ఆ వెసులుబాటు కలగడానికి, అపాయంలో ఉన్నాం కానీ ఉపాయం లేని వారం కాము, తరమబడుచున్నాం కానీ దిక్కులేని వారం కాము, అలా మన పరిస్థితులను దేవుడు నడిపించుకుంటూ వస్తున్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో శ్రమ కలగదని కాదు. శ్రమ కలగకపోతే మొన్న శనివారం జూమ్లో చెప్పిన విధంగా మనిషి నశించిపోతాడు. భారాల కింద మనిషి లేకపోతే మనిషి ఏమైపోతాడు? నశించిపోతాడు. నిన్న కృతజ్ఞత కూడికలో కూడా సేవకులు ఒక మాట చెప్పారు ఇలా, ఏమనంటే, ఇక్కడ ఎవరైనా సమస్యలు లేని వారు ఎవరన్నా ఉన్నారని అంటే, సమస్యలు లేని వారు ఎవరన్నా ఉన్నారా అని అంటే అందరూ సమస్యలతో ఉన్నవారే. అప్పుడు సేవకులు ఇలా అన్నారు, ఏమనంటే సమస్యలు లేకపోవడం కూడా ఒక పెద్ద సమస్య. నిజానికి అది వాస్తవం. మన జీవితాల్లో భారాలు లేకపోతే, మన జీవితాల్లో ఆ భారాలను మనం భరించకపోతే, ఒక స్వేచ్ఛ అనే విల్లుంటే ఖచ్చితంగా మనం కృప పొందుకోలేం దేవుని దగ్గర నుంచి. దేవుడు అన్ని విషయాల్లో మనల్ని సరిచేయడానికి ఆ భారాలనే వాటిని అనుమతిస్తూ ఉన్నాడు. అందుకని ఆయన ఏమీ ఆ భారాలను బట్టి ఫీల్ అవ్వట్లేదు, కానీ ఇలా చెప్తున్నాడు, మేము ఏం చేస్తున్నా కూడా, ఏ విషయాల్లోనైనా కూడా మేము దేవుడు మాకు తోడుగా ఉన్నాడని. ఇంకా మీరు చదివితే 4వ వచనం చదవండి.
దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
వెంటనే వాడి ప్రస్తావన తీసుకొచ్చాడు చూడండి. కిందేమో తరమబడుతున్నాను అని అన్నాడు, కిందేమో అపాయంలో ఉన్నాను అన్నాడు, పైనేమో ఎవడి గురించి చెప్తున్నాడు? అపవాది గురించి చెప్తున్నాడు. కాబట్టి వాడు ఏం చేస్తాడనంటే తరిమేవాడే వాడు, అపాయంలో పెట్టేవాడే వాడు.
కానీ చాలా బాగా అలా చెప్పాడు. కాబట్టి ఎప్పుడూ కూడా విశ్వాసం నీ జీవితంలో తరమబడుతున్న పరిస్థితులు ఎదురవుతున్నా, లేకపోతే అపాయకరమైన పరిస్థితులు ఎదురవుతున్నా, ఒకటి నిశ్చయత ఉంది మనకి, మరొక ద్వారం ఉంది మన కోసం, మరొక ద్వారం ఖచ్చితంగా ఉంది. కాబట్టి మూయబడిన ద్వారం దగ్గర కూర్చుని ఏడ్చే కంటే కూడా తెరవబడిన ద్వారం దగ్గరికి వేగంగా పరిగెత్తడం చాలా మంచిది. కాబట్టి ఎప్పుడు దేవుడు మూసిన దగ్గర మనం కూర్చుని ఉండకూడదు, మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. అప్పుడు దేవుడు మరింత బలమైన ద్వారాలు తెరుస్తాడు. మూయబడిన ద్వారం దగ్గర ఎప్పుడు కూడా ఇది ఎప్పుడు తెరుస్తాడా అని చూడకూడదు. ఎందుకనంటే దేవుడు మూస్తే ఎవరో తెరవలేరు, దేవుడు తెరిస్తే ఎవరో మూయలేరు. దేవుడు కొన్నాళ్ళు వాళ్ళకి ద్వారాలు క్లోజ్ చేయాలనుకున్నాడు అనుకోండి, ఇంకెవరు దాని విషయంలో దాన్ని ఓపెన్ చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇశ్రాయేలుకి చూడండి, ఈ కాలంలో ఇశ్రాయేలుకి ద్వారాలు మూయబడ్డాయి, సువార్తను గురించిన ద్వారాలు మూయబడ్డాయి, అవునా? అందుకని ఎంత ప్రభావవంతంగా ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త ప్రకటించబడుతున్నా కూడా ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జ్ఞానులు యూదులైనా కూడా వాళ్ళు దేన్ని తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు చూడండి, నిజానికి ఎంత విచిత్రమో, వాళ్ళు టెక్నాలజీని కనిపెట్టారు, అనేక విలువైన వస్తువులను కనిపెట్టారు, వాళ్ళ యుద్ధ నైపుణ్యం చాలా బాగుంది, వాళ్ళు ప్రపంచంలోనే చాలా జ్ఞానవంతులుగా ఉన్నారు, చాలా తెలివైన వారుగా, చాలా వివేకవంతులుగా ఉన్నారు. కానీ వాళ్ళు ఏం తెలుసుకోలేకపోయారు? ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించలేకపోయారు. ఎందుకనంటే దేవుడు వాళ్ళకి ద్వారాలు మూశాడు. కాబట్టి ఈరోజు ఇంత సులభంగా ఇంత రుజువులతో అర్థం చేసుకుంటున్న సువార్తను వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. కాబట్టి ఒక బలమైన నమ్మకం ఏంటంటే, దేవుడు ద్వారాలు మూస్తే ఇంకా అక్కడ మనకు మరొక డోర్ తెరవబడిందా లేదా అనేది మనం ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకనంటే ఆ డోరు మూసేదే అక్కడ ఉన్న వారందరికీ దేవుడు బుద్ధి కలిగించడానికి. కాబట్టి మన శ్రమల్లో మనం చూడవలసింది శ్రమల వైపు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు. ఎందుకనంటే అక్కడ మరొక ద్వారం మనకు ఉందా లేదా అన్నది, తప్పించుకునే స్థితి ఉందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. ఎప్పుడైనా కూడా శ్రమల్లో మనం మనుషుల వైపు చూస్తే నిందించేవారుగా ఉంటారు, కానీ ప్రభు వైపు చూస్తే ఆ శ్రమను దాటించేవాడుగా ఉంటాడు. కాబట్టి శ్రమల్లో ఎప్పుడు కూడా మనిషిని అడగకూడదు, ఏమని, అసలు నా పరిస్థితి ఏంటి అనేది. కానీ ఎవరిని అడగాలి? లేఖనాల్ని, దైవ సేవకుణ్ణి, దేవుణ్ణి అడగగలిగితే ఖచ్చితంగా మీరు బంధువులను అడిగారు అనుకోండి, స్నేహితులను అడిగారు అనుకోండి, సాటి విశ్వాసాలను అడిగారు అనుకోండి, ఏదో ఒకటి వాళ్ళు చెప్పేస్తారు. కానీ లేఖనాలు మనకు చెప్పాలి ఈ పరిస్థితి ఎందుకు ఇలా ఏర్పడింది అన్న సంగతి. మీరు మత్తయి సువార్తలో ఒకరోజు పేతురు గారు ఒక సమస్యలో చిక్కబడ్డాడు. చిక్కబడినప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి ఆయన ఏం చేయవలసి వచ్చిందో, ప్రభు ఏం చేయమన్నాడో మీరు చూస్తే 14వ అధ్యాయము మత్తయి సువార్తలోనికి రండి. మత్తయి సువార్త 14వ అధ్యాయం 29 వచనం.
ఆయన రమ్మనగానే పేతురు దోనెక్కి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను.
ఇక్కడ పేతురికి ఒక శ్రమ ఎదురయ్యింది, ఒక భయంకరమైన పరిస్థితి ఎదురయ్యింది. ఆ టైంలో ప్రభు తన దగ్గరికి వచ్చాడు. అయితే అతను ఒక ఆశ కలిగి ఉన్నాడు. ఈ శ్రమ, ఈ ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని అధిగమించి దానిపైనుంచి నేను నడవాలి అని అనుకున్నాడు. అవునా? అలలు రేగుతూ ఉన్నాయి, అక్కడ భయంకరమైన వాతావరణం ఉంది. అయితే దానిపైనుంచి నేను నడవాలి అని అనుకున్నాడు. అయితే మొదటి అడుగు బాగానే వేశాడు, రెండో అడుగు బాగానే వేశాడు. కానీ ఎప్పుడైతే గాలిని, ఆ సముద్రాన్ని చూశాడో అప్పుడు మునిగిపోవడం ప్రారంభించాడు. ఈ విషయం మనకి ఏం తెలియజేస్తుందనంటే, మనం శ్రమల్లో ఉన్నప్పుడు ఎటువైపు చూడకూడదు. ఇంకా వాళ్ళ వైపు, వీళ్ళ వైపు, పరిస్థితుల వైపు చూస్తే ఖచ్చితంగా మనల్ని ముంచేస్తాయి. మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడవలసింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు, లేఖనాల వైపు. ప్రజలు ఎక్కువగా చేసే పొరపాటు ఏంటనంటే, వారి శ్రమల్లో ఉన్నప్పుడు ఎక్కువగా చూసేది మనుషుల వైపు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు ఈ పరిస్థితిని ఎలా చూస్తున్నారు, అది కాదు. వాళ్ళు చెప్పాలా మనకి, లేఖనాలు చెప్పాలా? ఖచ్చితంగా లేఖనాలు చెప్పాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును చూసి విశ్వాసాన్నితో అడుగు ప్రారంభించిన పేతురు పరిస్థితులను చూసి మునిగిపోవడం ప్రారంభించాడు. కాబట్టి ఎదుర్కొనేటప్పుడు, మన పరిస్థితులను ఎదుర్కొనేటప్పుడు మనకు 100కు 100% మన రిజల్ట్ కానీ, మన ఏమంటారు, మనకు ధైర్యాన్ని చెప్పేది కానీ, అవును కాదు అని చెప్పేది లేఖనమే, మనుషులు కాదు. మనుషులైతే అటు ఇటు దీన్ని అటు దాన్ని ఇటు చేసేసి ఏదో చెప్పేస్తూ ఉంటారు. విశ్వాసకి శ్రమ కలగకూడదా అనే ఒక వర్తమానం నేను మాట్లాడాను. నిజానికి ఒకసారి మీరు యూట్యూబ్లో చూడండి. విశ్వాసకి శ్రమ లేకపోతే విశ్వాసి నశించిపోతాడు. విశ్వాసకి అసలు శ్రమే కలగకూడదు అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ అలా చెప్తున్నాను, మనం పౌలు గారు అలా చెప్తున్నారు, ఎటు పోయినను మాకు శ్రమే కలుగుతున్నది, కానీ మేము అపాయములో ఉన్నా కూడా ఉపాయము లేని వారము కాము అని అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆయనకి ఏముందని? అపాయం ఉందని. ఇంకేమన్నాడు? మేము తరమబడుచున్నను దిక్కులేని వారము కాము అని అన్నాడు. అంటే ఆయన ఏమవుతున్నాడు? తరమబడుతున్నాడు. కాబట్టి అపాయం ఉంటుంది, శత్రువు ఉంటాడు, తరమబడతాడు, ఆకలి దప్పుకులతో ఉంటాడు. కానీ ఉపాయము లేనివాడు కాదు, దిక్కు లేనివాడు కాదు, ఆదరించబడేవాడు. ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి.
అందుకని దేవుడు ఒకటి ఏదో జరగగానే మళ్ళీ ఇంకొకటి ఏదో వెసులుబాటు వెంటనే కలిగిస్తాడు, ఇంకొక ద్వారం ఏదో తెరుస్తాడు. ఇదంతా ఏంటనంటే ఇదంతా కొద్ది కాలం సాగేది అంతే. కాబట్టి శ్రమలు మనల్ని బలపరచడానికి వచ్చేవే తప్ప మనల్ని కృంగదీయడానికో మనల్ని నాశనం చేయడానికో వచ్చేవి కాదు. శ్రమ నిజంగా నువ్వు ఆలోచిస్తే అంతకంతకు మనల్ని బలపరుస్తుంది, విశ్వాసాన్ని నేర్పిస్తుంది. కాబట్టి నీ జీవితంలో నాకు ఏమీ కలగట్లేదనంటే అప్పుడు నీ విశ్వాసాన్ని అనుమానించాలి. ఎందుకనంటే అపవాది పక్షాన ఉన్నవాడిని వాడు జాగ్రత్తగా కాపాడుకుంటాడు. వాడు ప్రజలను వాడు కాపాడుకుంటాడా కాపాడుకోడా? ఖచ్చితంగా కాపాడుకుంటాడు. మీరు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి 2, 4, 2 నుంచి 4 వచనాలు చదవండి. శ్రమను మనం ఎలా ఆలోచించాలి అని అంటే లేఖనం ఎలా చెప్తుంది. నీ ఆలోచనలకు చాలా పూర్తి భిన్నంగా ఉంటుంది లేఖనం. మీరు చూడండి, శ్రమను ఎలా ఆలోచించాలంటే ఏం చెప్పిందో 2-4, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2 నుంచి 4 వచనాలు.
మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా?
ఒక్క నిమిషం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2, 3 వచనాలు కలిపి ఉన్నాయి కదా, అది చదవండి సార్. 2 నుంచి 4 వచనాలు చదివాను.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
మీరు సంపూర్ణ అనునాంగులను ఏ విషయంలో కొదువలేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగించుడు. శ్రమలు ఎలా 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 చూడమంటున్నాడు? దేవుడు నన్ను వదిలేశాడా? దేవుడు నాకు తోడుగా లేడా? ఏంటిది ఈ పరిస్థితి ఏంటి? ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఈ కరువు? ఎందుకు ఈ తరమబడ్డం? ఎందుకు ఈ ఆకలి దప్పుకులు? ఎందుకు ఈ అపాయం? ఇలా చెప్తున్నాడు. ఎంత వేరుగా ఉందో మన ఆలోచనలకు లేఖనం. సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. దేవుడు నమ్మకస్తులకే శ్రమనిస్తాడు, బలవంతులకే శ్రమనిస్తాడు విశ్వాసం నేర్చుకోవడానికి. కాబట్టి మనం దాన్ని ఎదిరించడం ఒక సవాల్, అది చాలా ఆనందం. ఎందుకనంటే మన అపాయంలో ఉన్నా కూడా ఉపాయం లేని వారంగా ఉంటాం, మనం తరమబడుచున్నా కూడా దిక్కులేని వారం కాము, మనం ఇరికించబడే వారం కాము. కాబట్టి మనం చాలా ధైర్యంగా ఉండొచ్చు, ఎందుకంటే దేవుడు మనల్ని శ్రమలు ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాడు. కాబట్టి శ్రమను ఎలా చూడాలంట? మహా ఆనందమని ఎంచుకోవాలి. కానీ శ్రమను ప్రజలు ఎలా చూస్తారు మన జీవితాల్లో? అదేదో పెద్ద శాపమైనట్టు చూస్తారు. మన ఇరికించబడ్డ ఎలా చూస్తారు? వీడు అయిపోయాడు అన్నట్టుగా చూస్తారు. మనం తరమబడ్డం ఎలా చూస్తారు?
ఏదో వీడి పాపం వీడు తరుముతున్నది అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తారు. కానీ లేఖనం నీ ఆలోచనకు చాలా వేరుగా ఉంది. మీ అపాయంలో ఉండొచ్చు, కానీ ఉపాయం లేని వారం అయితే కాదు. మా శ్రమ మహా ఆనందమని ఎంచుకొనుడి, మీరు ఏ విషయంలో ఏ కొదువ లేని వారై ఉన్నట్లు. ఓర్పు ఎవరికి కావాలి? శ్రమ అనుభవించేవాడికి ఓర్పు కావాలి. కాబట్టి ఓర్పు ఎవరి జీవితంలోకి వస్తుందనంటే విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టిస్తుంది. నేను ఇలా అంటాను, ఏమంటే శ్రమ మనకి ఓర్పును నేర్పిస్తే అసలు ఓర్పు ఎంత గొప్ప లక్షణం, ఓర్చుకోవడం అనేది ఎంత గొప్ప లక్షణం. నేను ఇలా అంటాను, ఒక కుటుంబాన్ని చాలా బాగా కట్టుకోవడానికి ఈ లక్షణం ఉంటే చాలు. ఏంటది? ఓర్పు. ఎక్కువ గొడవలు అయ్యేది ఎక్కడ? కుటుంబంలో ఎక్కువ గొడవలు అయ్యేది ఎక్కడ? అసలు ఎవరు గొడవ పడలేదు ఇక్కడ ఎవరున్నవారు ఎవరున్నా? గొడవ పడలేని రోజంటూ ఉండదు మన జీవితాల్లో. కుటుంబంలో గొడవలు అయ్యేది ఎక్కడనంటే ఏదన్నా ఒక మాట అన్నప్పుడు, ఏదన్నా ఒక స్థితి జరిగిన ఓర్చుకోలేనప్పుడు. ఓర్చుకుని అన్నీ వదిలిపెట్టేస్తున్నారు అనుకోండి, రెండో పక్షాన్ని నుంచి గొడవ ఏమి ఉండదు ఇంకా. కాబట్టి ఇది ఏది నేర్పిస్తుంది అని అంటే శ్రమ మనకి ఓర్పును నేర్పిస్తుంది, విశ్వాసం మనకి ఓర్పును నేర్పిస్తుంది. కాబట్టి ఇది ఏదో నేర్పించడానికే వచ్చింది తప్ప మన దగ్గర నుంచి ఏదో తీసుకువెళ్ళిపోవడానికి కాదు. కాబట్టి తన పిల్లల్ని ఈ లోకంలో ఉన్న పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలో దేవుడు ట్రైన్ చేస్తున్నాడు. కాబట్టి శ్రమను ఎలా ఎంచాలి? మహా ఆనందమని ఎంచాలి. ఇప్పుడు మార్నింగ్ పూట జాగింగ్కి వెళ్ళేవాడు, ఎక్సర్సైజ్ చేసేవాడు, వాడు ఏం దృష్టిలో పెట్టుకుంటాడనంటే వాడికి అది ఇబ్బందే, కష్టమే. జాగింగ్ చేసినా లేకపోతే జిమ్ చేసినా చల్లగా ఉంటుందా, లేకపోతే చెమటలు పడుతూ చాలా ఇబ్బందిగానే ఉంటుందా? చాలా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ వాడి ఆకారం మారుతుంది. వాడు కష్టపడిన దానికి వాడి ఆకారం చాలా చక్కగా మారుతుంది. సేమ్ అదేవిధంగా మనం పరీక్షలు ఎదుర్కొంటున్నాం అనంటే మన ఆకారం మార్చబడడానికి, చక్కటి రూపంలోనికి మనం రావడానికి శ్రమలు ఎదుర్కొంటున్నాం తప్ప శ్రమలు ఏదో మనల్ని నాశనం చేయడానికో ఇంకొకటో శాపాన్ని బట్టో ఇంకొక దాన్ని బట్టో వచ్చినవి కావు. అసలు శ్రమలు రావడం లేదు అని అంటేనే అసలు నీ విశ్వాస జీవితం గురించి ఒకసారి ఆలోచించుకోవాలి, దేవుడు మనల్ని నడిపిస్తున్నాడా లేదా అని.
కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం అపాయంలో ఉన్నా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం ఉపాయం లేని వారం కాము. కాబట్టి ఎప్పుడు శ్రమల్లో మన ఆలోచన విధానం ఎలా ఉండాలంటే, ప్రజలు రెండు రకాలుగా శ్రమల్లో రెండు రకాలుగా వాళ్ళు ఆలోచిస్తారు. ఏంటి ఆ రకాలు అంటే, ఒకటి ఎదుర్కొంటారు, లేకపోతే అక్కడి నుంచి పారిపోతారు, లేదా విడిచిపెడతారు, లేదా తొలగిపోతారు అందులో నుంచి. రెండు రకాలుగా ప్రజలు ఆలోచన చేస్తారు. అందులో యోసేపు ఎలాంటి వాడు అని అంటే శ్రమను ఎదుర్కొన్నవాడు. యోసేపుకున్న వాగ్దానం వేరు, తను ప్రయాణం చేస్తున్న మార్గం వేరు. అవును కదా? యోసేపు జీవిస్తున్న విధానం వేరు, తనకున్న వాగ్దానం వేరు. శ్రమను ఎదుర్కొన్నాడా, పారిపోయాడా? వెళ్ళాడు, ఆ ప్రయాణం గుండా వెళ్ళాడు. కానీ ఎంతకాలం అతన్ని శ్రమ పెట్టగలిగింది? ఇలా అంటాను, యోసేపు వెళ్తున్న మార్గం మనకెలా కనిపించవచ్చు? ఒక శాపగ్రస్తమైన మార్గంగా కనిపించవచ్చు కదా. ట్రావెల్ చేస్తున్నాడు. మనం ఏమని అంటాం? యోసేపు నీకు వచ్చిన కల నిజమైతే ఎందుకు గోతులో పడ్డావు? నీకు వచ్చిన కల నిజమైతే ఎందుకు అమ్మబడ్డావు? నీకు వచ్చిన కల దేవుడు నీకు తోడుకున్నది నిజమైతే ఎందుకు పోతీఫర్ ఇంట్లో నువ్వు అంత అన్యాయమైన తీర్పు పొందుకున్నావు? నీకు వచ్చిన కల నిజమైతే ఎందుకు జైల్లో ఉన్నావు అని అనొచ్చు. అపాయములో ఉన్న యోసేపు ఉపాయం లేనివాడు కాదు. తరమబడుచున్న ఆదరణ లేనివాడు కాదు, ఇరికించబడేవాడు కాదు. కాబట్టి మనం ఈ మార్గం గుండా వెళ్తున్నాం కాబట్టి, లేకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం కాబట్టి దేవుడు మనకు తోడుగా లేడు, ఇవన్నీ కాదు. మనం ఆ గమ్యానికి చేరుకోబోతున్నాం. అందుకే ఆ గమ్యానికి తీసుకువెళ్ళడానికి దేవుడు మనల్ని ప్రయాణం చేస్తున్నాడు. వెళ్ళాడు, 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 వెళ్ళాడు. చివరికి తరిమిన వాళ్ళందరికీ ఆహారం ఎవరు పెట్టారు? యోసేపే పెట్టాడు. ఆదికాండం 41వ అధ్యాయంలో మీరు చదివితే ఇశ్రాయేలు అందరినీ పోషించడానికి యోసేపే కారణమయ్యాడు. కానీ ఒకానొక కాలంలో ఎవరు యోసేపును తరిమారు? తన అన్నదమ్ములే తరిమారు, తన సొంత వాళ్ళే తరిమారు, తన సొంత జాతే తరిమింది. కానీ అపాయంలో ఉన్నా కూడా ఉపాయం లేనివాడు కాదు. ఎటు పోయినను మేము శ్రమ ఎదుర్కొనుచున్నాం, కానీ మేము ఇరికించబడట్లేదు, మేము ఉపాయం లేకుండా లేము. కాబట్టి దేవుడు నీకు ఖచ్చితంగా శ్రమలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వెతుకు, మరొక ద్వారం ఖచ్చితంగా నీ కోసం తెరవబడి ఉంటుంది. వెళ్ళి ఆ దారిలో ఎంతో కాలం కాదు, శ్రమ ఎంతో కాలం ఉండదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం ప్రయాణం చేయడమే. మనకు 2 రోజులు కలిగితేనే మనం ఏమనుకుంటాం, జీవితాంతం ఇంతేనేమో అని డిసైడ్ అయిపోతాం మనం. కాదు, కొద్ది రోజులు ఓపిక పడితే. ఇప్పుడు ప్రయాణం చేసేవాడు హైదరాబాద్లో ట్రైన్ ఎక్కాడండి, చాలా ఇబ్బందిగానే ఉంది, ఇంకెందుకు నా జీవితం అని అనుకుంటాడా?
ఒక్కాల మీద నుంచోవాల్సి వచ్చిందని అనుకోండి, ట్రైన్ ఫుల్గా ఉండి, చిచ్చి ఎందుకు నా జీవితం, ఇంక నా జీవితం అంతా ఇంతే అని అనుకుంటాడా? ఒక గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, మహా అయితే ఒక 10 గంటలు ఓపిక పడితే ఏమైపోద్ది? ప్రయాణం పూర్తయిపోద్ది. కాబట్టి శ్రమ కూడా జీవితాంతం మనతో కొనసాగే శక్తి కానీ ధైర్యం కానీ దానికి లేదు. అది కొంతకాలం మనతో వస్తుంది. కానీ నువ్వు దానికి జీవాన్ని ఇస్తే ఎక్కువ కాలం నీతో ఉంటుంది. జీవాన్ని అంటే అర్థం ఏంటనంటే, ఇది నాతో జీవితాంతం ఎలాగే ఉంటుందేమో, జీవితాంతం నా పరిస్థితి ఇంతేనేమో, అవునా? గుమ్మాల మీద రక్తం ఉన్నవాడు రాత్రంతా భయపడుతూ బతికినా ప్రయోజనం ఏమీ లేదు. పొద్దునకి బతికే ఉంటాడు.